హలో గాయ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా బాగున్నారు మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. ఇంకా మార్నింగ్ వచ్చేసి సాంబార్ అయితే చేశాను అనమాట. అండ్ సూపర్ అంటే సూపర్ వచ్చింది అసలు సాంబార్ అయితే. మార్నింగ్ సాంబార్ చేశాను, ఇంక ఈవినింగ్ అయితే బజ్జి మిర్చి చేశాను. చూడండి తప్పకుండా వీడియో, లైక్ కొట్టండి.
హలో గాయ్స్, ఇంకా మిర్చి అయితే చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే శనగపిండిలో మన ఫస్ట్ అయితే ఇవైతే మంచి ఇట్లా కట్ చేసి దీంట్లో ఉన్న గింజలు అయితే తీసేసుకోవాలి. లావు మిర్చి తీసుకోవాలి. తీసుకున్నాక కొద్దిగా శనగపిండిలో కొద్దిగా గరం మసాలా అండ్ కొద్దిగా ఉప్పు వేసుకొని ఇంకా వీటిలలో కొద్దిగా అట్లా లైట్గా వాటికి అంటేటట్టు ఫిలప్ చేయాలన్నమాట. అంటే బాగా కాదు, ఇట్లా ఇట్లా అయితే ఫిలప్ చేసుకోవాలన్నీ. కొద్దిగా మసాలా, గరం మసాలా వేసుకోవాలి, మనం ఇంట్లో పట్టుకున్న మసాలా. ఇంకా అన్నిటినీ ఇట్లా ఫిలప్ అయితే చేయాలి. లావుగా ఉండాలి మిర్చి. ఇంకా మీ ఇష్టం ఎలాంటి మిర్చి తీసుకుంటారో అది మీ ఇష్టం. ఇంకా నేనైతే లావు మిర్చి తీసుకున్నా. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ఉప్పు కలిపేసి ఇంక ఇవైతే ఫిలప్ చేసేస్తున్నా. ఈ ఫిలప్ చేసేసినాక మళ్ళీ వీటి కోసం పిండి అయితే కలుపుకొని పెట్టుకోవాలి. పిండి అయితే అన్నీ వేసి పెట్టిన అందులో ఇంకా వాటర్ పోసి కలపాలన్నమాట. అందులో కొద్దిగా శనగపిండి, కొద్దిగా ఉప్పు, కొద్దిగా సోడా, కొద్దిగా కారం, అంతే. ఇంకా అంతకుమించి ఏమి వేయాలి అందులో అయితే పిండిలా అయితే కలిపి పెట్టుకోవాలి. ఉప్పు కారం అవన్నీ వేసిన అందులో. ఇవైతే ఫిలప్ చేయమని అయిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండి కలిపేసుకుందాం. ఈ పిండిలో కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, కొద్దిగా సోడా వేసేసిన. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా కలిపేసుకుందాం. కొద్దిగా వాము కూడా వేసుకున్నాను అనమాట. ఇందులో వాము అయితే వేసిన కొద్దిగా మంచిగా వాటర్ పోసి ఇప్పుడు కలుపుకుందాం. వాటర్ పోసి మంచిగా కలుపుకోవాలి. బాగా లూజ్గా కాదు, బాగా గట్టి కూడా కాదు, మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్నట్లనే మనకు బజ్జి ఎట్లా వస్తుంది అనేది అర్థమైపోతుంది. ఆయిల్ అయితే పెట్టేసిన, ఇంకా పోయాలి కొద్దిగా ఆయిల్. అది అప్పుడు పొద్దున సాంబార్లకి ఇప్పుడు అప్పడాల కోసమని పోసింటిని. ఇంకింత పోసుకోవాలన్నమాట. ఇంకా కొద్దిగా పోసుకోవాలి అందులో అయితే. ఇంకా బజ్జి పిండి అయితే రెడీ అయిపోతుంది. ఇట్లా బాగా బీట్ చేసుకోవాలన్నమాట. ఇట్లా మంచిగా కలుపుకుంటే బజ్జి మంచిగా వస్తుంది. ఇది కూడా ఇలా కలుపుకోవాలి. ఇంకా కొన్ని వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు రెడీ అయిపోయింది. అందులో కొద్దిగా ఆయిల్ అయితే వేద్దాం. బజ్జీలు అయితే వేస్తాను. ఆయిల్ బాగా కాలి మంచిగా. ఇంకోటి వేస్తాను. బాగా కాలింది. అదే చిట్టుమంటున్నాయి, చిట్టుమంటున్నాయి, బజ్జీ మాత్రం మంచిగా వస్తున్నాయి. ఇప్పుడు ఉన్నాయి. మిర్చీలు అయితే రెడీ అయిపోతున్నాయి అనమాట. ఫస్ట్ ఆయిల్ బాగా హీట్ అయింది, అందువల్ల కొంచెం బ్లాక్ అయిపోయింది. ఇప్పుడు మంచిగా వచ్చినాయి బజ్జీ. సూపర్ అంటే సూపర్ వచ్చినాయి అసలు. చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఇది ఇటే తిరుగుతూ ఉంది. అబ్బా, ఎంత అసలు పెద్దగా వచ్చినాయి, సూపర్ వచ్చినాయి మిర్చి మాత్రం. చాలా మిర్చి సూపర్. ఫస్ట్ ఆయిల్ ఇటు ఎక్కడం వల్ల కొద్దిగా మొత్తం బ్లాక్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మాత్రం మంచిగా వచ్చింది. ఒక్క మిర్చి తింటే చాలా అన్నట్టుగా అంత పెద్దగా వచ్చినాయి అనమాట. పెద్ద పెద్దగా మంచిగా వచ్చినాయి. అంటే పిండి కలుపుట్లు ఉంటుంది అనమాట. పిండి జారుడు కలుపుకున్నాం అనుకోండి సన్నగా వస్తాయి అన్నమాట. అదే కొద్దిగా మంచిగా మంచిగా కలుపుకుంటే ఇట్లా లావుగా మంచిగా వస్తాయి అన్నమాట. దగ్గర చూడండి ఎంత మంచిగా వచ్చినాయి మిర్చి మాత్రం. మిర్చి సగం ఘాటు పెట్టుకోవాలన్నమాట. ఇగో ఇట్లా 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 ఉండాలి. ఇంగో ఇట్లా ఇట్లుంటేనే మిర్చి మనకు తినబుద్ధి అవుతుంది అనమాట. ఇగో అన్నిటికీ ఉన్నాయి, నేను వేసిన ప్రతి ఒక్కదానికి ఉంది అట్లా. ఇవి వెనక తిరుగుతున్నాయి అనమాట. అవి చూడండి ప్రతి ఒక్కదానికి ఉంది. ఇగో మళ్ళీ కిందికి తిరుగుతున్నాయి ఇవి, రంగుల రట్నం తిరిగేసినట్టు అవి కూడా తిరుగుతూ ఉన్నాయి. కొద్దిగా ఐలో పెడదాం. ఓకే, రెడీ అయిపోతుంది మిర్చి. మిర్చి కాలుతూ ఉంటే మంచి స్మెల్ వస్తుంది, బజ్జీ స్మెల్. మిర్చి కూడా మంచిగా గాలి.
సూపర్ గాలి.
వేడి అయితే మిర్చీలు అయితే రెడీ అయిపోయినాయి అనమాట. అసలు ఎంత మంచిగా వచ్చినాయి చూడండి. ఫస్ట్ ఒక వాయి మాడిపోయింది అనమాట, ఆయిల్ హీట్ ఉండడం వల్ల. సూపర్ వచ్చినాయి చూడండి. ఇది మధ్యలో గ్యాప్ ఉంచుకోవాలి పిండి అంటకుండా, మంచిగా తినబుద్ధి అవుతుంది మిర్చి.